శబ్ద కాలుష్యాన్ని నిరోధించేందుకు చేపట్టిన ప్రత్యేక డ్రైవ్లో భాగంగా అధిక శబ్దం కలిగించే మాడిఫైడ్ సైలెన్సర్లను వినియోగిస్తున్న ద్విచక్ర వాహనాలపై జిల్లా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తూ ద్విచక్ర వాహనదారులు అధిక శబ్దం కలిగించే సైలెన్సర్ మాడిఫై చేసి అధిక శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానికానికి ఇబ్బందులకు గురిచేస్తున్న 130 వాహనాల సైలెన్సర్స్ లను జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో రోడ్డు రోలర్తో ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని, శబ్ద కాలుష్య నియంత్రణతో పాటు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అధికంగా శబ్దం చేసే ద్విచక్ర వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. మాడిఫైడ్ సైలెన్సర్లను వాడితే ఆ వాహనాలపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేస్తాం. డ్రైవింగ్ లైసెన్సును కూడా రద్దు చేయొచ్చు. ప్రజల ఆరోగ్యం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం జిల్లా పోలీస్ శాఖ స్పెషల్ డ్రైవ్స్ను కొనసాగిస్తూనే ఉంటుంది. ఇలాంటి చర్యలు వలన శబ్ద కాలుష్యంతో పాటు రోడ్డు ప్రమాదాల ప్రమాదం కూడా తగ్గుతుందని ఎస్పీ గారు తెలిపారు. జిల్లా ప్రజలందరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి పోలీసులు చేపడుతున్న చర్యలకు సహకరించాలని కోరారు. ఎవరైనా మాడిఫైడ్ సైలెన్సర్లు వినియోగిస్తున్న వాహనాలను గమనిస్తే సమీప పోలీసు అధికారులకు సమాచారం ఇవ్వాలని అన్నారు.
ఉంటాయిగా, వెనక రెండు ఉంటాయిగా. మరి ఒకటే లైన్ ముంగట పడవి, ఒకటే లైన్లో పడతాయి, రెండు లైన్లు పడతాయి ముంగట. వెనక రెండు ఉంటాయి, ముంగట ఒకటే ఉంటుంది.
కరెక్ట్ స్ట్రేట్ లైన్ పెట్టుకోరి, మళ్ళీ తర్వాత అది బుల్డోజర్ అటు ఇటు తిరగదు కదా.
అది లేస్తే లేస్తే కావచ్చు, జాగ్రత్త మరి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ భాగంగా 130 సైలెన్సర్ మనం ఈ నాయిస్ పొల్యూషన్ క్రియేట్ చేసిన సైలెన్సర్ ఉన్నాయి. దీనికి మనం సీజ్ చేసి డిస్ట్రాయ్ చేసాము. సో ఈ సైలెన్సర్, ఇది మోడిఫైడ్ సైలెన్సర్ ఉంటుంది. దీంట్లో నాయిస్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. నాయిస్ పొల్యూషన్తోని మెయిన్లీ ఈ మన ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు అండ్ స్కూల్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాయి. సో అందరితో ఇదే విజ్ఞప్తి, అది ఈ type of silencer, modified silencer వాడకండి. సో ఎంవీ యాక్ట్ ప్రకారం మనం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాము. దీంట్లో గార్జియన్కి కూడా బాధ్యత ఉంటుంది. సో వాళ్ళ మీద కూడా మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నాం.